మా కాలభైరవి జ్ఞా- సత్సంగం కూడా వింటుంది నాతో పాటు నాతో పాటు.
ప్రారబ్ధవశాత్తు వాడి మీదకి ఏదైనా వచ్చినా కూడా వ్యక్తి హాని లేదు, ఎందుకంటే వాడికి అంత చోటు ఇవ్వడు. వస్తే వచ్చింది కల వచ్చింది వెళ్ళింది అలా అన్నమాట, అలా ఉంటుంది. ఎప్పుడైతే ఈ విషయాలు ఎందు రాగపూర్వ ప్రవృత్తి కలుగుతుందో అప్పుడు ఆ రాగమే ఉత్పత్తి అయిపోతూ ఉంటుంది, అది పెరిగిపోతూ ఉంటుంది అన్నమాట. ఆ కోరికలు పెరిగిపోతాయి, తీర్చుకునే కొద్దీ ఏమవుతుంది, ఇంకా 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 అలా వెళ్ళిపోతుంది. ఇది ఈ ఈ రాగ దృష్టి ఎప్పుడైతే పెరిగిందో అట్టి వాడికే ద్వేష దృష్టి కూడా ఉంటుందంట.
అక్క ప్రశాంతంగా పడుకుని మరీ వింటుంది నాతో పాటు.
ద్వేషించడం అప్పుడే ఉంటుంది చూసారా.
నాతో పాటు పడుకుని భలే వింటుంది.
ఉత్తరోత్తర వాడికి ఈ విషయాల మీద కూడా ద్వేషం వస్తుంది. ఇది చాలా జాగ్రత్తగా మనం తీసుకోవాలి. ఈ ప్రవృత్తుల్లో ఈ రాగమోహాలు ఎలా ఉన్నాయో మనం జాగ్రత్తగా తెలుసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. మనం అంక మనం ఏ క్షణానికి ఆ క్షణం ఎప్పుడు ఈ విషయభోగములందు దోషబుద్ధి కలిగిందో అప్పుడు విషయములందు ఈ రాగపూర్వక ఈ ప్రవృత్తి ఒకటి ఉంది కదా, ఇది కలగదు అనమాట. తెలుసు తెలుసుకుంటాడు, ఆ విచారణ ఉంది కాబట్టి వాడికి. అప్పుడు ఇంక ఇక్కడ ఇంక రాగము లేదు, ద్వేషము లేదు, వీటికి రహితుడై బాలకుని వలె చూసారా, శుభాశుభ కర్మ రహితుడై, కేవలం శుభకర్మ లేదు వాడి దృష్టిలో, అశుభకర్మ లేదు. అప్పుడు ఈ ప్రారంధ కర్మవశాన వాడికి ఆ ప్రవృత్తి ఏదైనా ఉన్నప్పటికీ అది నివృత్తి గలవాడైనప్పటికీ కూడా రాగద్వేషాదులకు లోబడడు. ఈ విషయాన్ని ఆ ఇది ఇలా జరుగుతుందనమాట.
అమ్మా.
ఆ మాట్లాడండి.
అమ్మా.
ఆ విజయ,
అదే ఇప్పుడు ఈ బోధ అంతా వింటా ఉంటే లోపల ఉన్న ఎన్నో ప్రశ్నలకి
ఆ జవాబులు వచ్చేస్తాయి. ఆ అవును.
ఆ, ఆ,
ఎందుకంటే స్థూలాన్ని దాటేస్తాడమ్మా, స్థూలాన్ని దాటేసి సూక్ష్మంగా ఈ ఇంద్రియాలు ఇంద్రియ చేష్టలన్నీ కూడా ఏమంటారు శక్తిని కోల్పోతాయి అనమాట, సూక్ష్మంగా తయారవుతాయి, బలహీనం అవుతాయి అనమాట.
ఉమ్. అవునమ్మా, అవును.
ఇది విన్నాను, ఇది ఇది స్థూలం స్థూల భూముల్ని వదిలిపెట్టడానికి సిద్ధపడిపోతుంది అనమాట అది. ఇంకా నేను చూశాను, మీ అది విన్నాను, అది మెసేజ్ విన్నాను.
ఏ, అవునమ్మా. ఉమ్.
అదేంటంటే భౌతికంగా స్థూల రూపానికి ఇంకా చోటు ఇవ్వట్లేదు.
ఏ.
లోపల ఈ తెల్లటి ఒక లోపల సంచి ఉంది కదా, సంచితం ఏదైతే ఉందో
ఏ.
ఇది సూక్ష్మంగా ఉండి ఇది ఇంకా సూక్ష్మం అయిపోతుంది అనమాట. ఇది మీకు అర్థమైందా?
అదేనమ్మా, నాకు అర్థం అవ్వలేదు. ఆ!
ఆ సో స్థూలాన్ని విడిచిపెట్టేస్తుంది అది.
ఆ! అవునమ్మా.
దాని వివేకంతో ఇంకా స్థూలానికి చోటు ఇవ్వట్లేదు.
హ్మ్.
అయితే ఇది స్థూల సూక్ష్మ కారణాలు మూడు దాటాలి మనం.
అదేనమ్మా. ఆ!
అంటే ఇప్పుడు సూక్ష్మ అయిపోయింది ఇది. ఇప్పుడున్న స్థితినే మనకు చూపిస్తుందమ్మా.
అవునమ్మా. హ్మ్.
ఇది ఇక్కడ సూక్ష్మంగా అయిపోయింది. ఇక్కడ ఈ ఆకులు ఇంకా పచ్చగా ఉన్నాయి. ఈ బయట ఉంచడం అన్న అన్నప్పుడు కూడా అది ఒప్పుకోలేదు చూసారా?
అవునమ్మా. అవునమ్మా. అవును. <chuckles>
ఎన్- ఎందుకంటే ఇది బయట ఉంటే మళ్ళీ ఇది స్థూలంగా మారిపోయే అవకాశం ఉంటుంది.
ఆ! అందుకని ఆ శక్తి
భౌతికాహారం అయి- భౌతికాహారం భౌతికాహారం మళ్ళీ మొదలైపోతుంది అనమాట.
ఎంత అర్థం ఉందమ్మా దాంట్లో. అది మరి ఏం తెలియచెప్తుందో నాకు ఆ!
ఇంత ఉంది, ఇంత ఉంది. నేను వింటూనే ఆశ్చర్యపోయాను అనమాట.
ఆ! అసలా బాడీ అంతా ఒక ప్రకంపనలొచ్చేసింది నాకు.
ఆ కంపనలు ఏంటంటే అది ఒక తపన, ఒక అగ్ని, అది ఒక జ్వాల.
హ్మ్.
ఇది మొత్తం ఇక్కడ ఒక ఒక చోట పోగేసేసింది. ఈ స్థూలాన్నంతా ఇది లేదు, సూక్ష్మం చేసేసి ఒక కవర్ చేసింది తెల్లటి. ఇది పూర్తిగా సత్వంతో ఉండి ఈ జ్వాల పూర్తిగా దీన్ని కూడా కాల్చేస్తుందమ్మా.
అబ్బా! హ్మ్.
ఇది కూడా మిగలనటువంటి స్థితికి వెళ్ళిపోతుందమ్మా. ఈ జ్వాలను అలాగే ఉండనివ్వండి. ఎప్పటికప్పుడు ఎక్కడ ఇక్కడ ఇక్కడ వచ్చే నష్టాలు కానీ ఇక్కడ వచ్చే లాభాలు కానీ ఏది వేటితోటి దీనికి సంబంధం లేదు.
అవునమ్మా.
అవి వస్తా ఉంటే ఆ, వస్తా ఉంటే ఈ తపన, ఈ ప్రకంపనలన్నీ కూడా జ్వాల, అది ఒక అగ్ని తపన.
అదే. హ్మ్. ఈ బోధలో వస్తుందమ్మా. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ, ఇక్కడ చూడండి, స్థూలాహారాన్ని మొత్తం తీసేసింది. అంటే విషయం లేదు అక్కడ.
అవునమ్మా.
మీకు అర్థమైందా?
అర్థమైందమ్మా.
అంటే ఆ ఎరుకతోటి ఆ సున్నితత్వంతో అంత సూక్ష్మం అయిపోయింది అనమాట.
అవునమ్మా. అదే చెప్తున్నారు కదా ఇప్పుడు మీరు దాంట్లోనే ఉండు, నీకేదన్నా ఆహ్, ఇంకా దాన్ని వదిలిపెట్టకుండా దాంట్లోనే ఉండు అంటే, కానీ జీవనం మళ్ళీ వచ్చింది.
ఆ, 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 అదే ఉండమని చెప్పాడు.
మళ్ళీ ఎలా వచ్చిందమ్మా ఆన్సరు?
ఆ, ఆ, ఆ,
జీవనంలో కూడా సుఖదుఖాలుంటాయి. జీవన ప్రయాణం సాగించు అని ఇప్పుడు చెప్తున్నారాయన.
ఆ, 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 ఆ. ఆ, ఉంటాయి ఉంటాయి. కానీ ఇక్కడ ఈ ఎరుకున్న వాడికి ఏమి అంటపడవు.
అంటపడవమ్మా. హ్మ్.
వాటి వల్ల వచ్చే మనకు నష్టం ఏమీ లేదు. ఎందుకంటే ఇక్కడ మనం ఎప్పుడు ఒంటరి వాళ్ళం విజయ.
అవునమ్మా.
మీకు అర్థమైంది? తగిలించుకుంటే తప్ప నా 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 అని మీకు అర్థమైందా?
అర్థమైందమ్మా.
ఏ జన్మలో
అర్థమైంది.
ఆ, ఈ తెలివి ఉన్నప్పుడు ఏమవుతుంది?
చేసుకున్న పుణ్యం గానమ్మా మీరైతే ఏది అనిపించుకుంటలేదు.
ఇప్పుడు ఒక ప్రేమే ఉంటుంది తప్ప మోహం ఉండదు అక్కడ.
ప్రేమ ఉంది జా మనుషుల మీద అంతేగాని
అవునమ్మా. హ్మ్.
ఒక ప్రేమ ఉంటుంది, ఏమీ కోరనటువంటి నా నా లేని ప్రేమ ఉంటుంది అనమాట అక్కడ.
వాళ్ళని అంటించుకోను, ఎప్పుడు అంటించుకోను.
అవునమ్మా. అవును.
అది మొత్తం విశ్వాస ప్రేమ విజయ.
ప్రేమతత్వం ఉంటుంది ఎవరినన్నా చూసేటప్పటికి, అంతేగాని
ఏ.
అసలు ఇది చాలా అద్భుతం అన్నమాట ఇది మనం తెలుసుకోగలిగితే.
అస్సలు. లోతుకెళ్ళి ప్రశస్తే లేదు.
అవునమ్మా.
చాలా అద్భుతం అన్నమాట. ఇంకా అది ఈ విషయం పడిపోయేదానికి అది అలా దాన్నది పూర్తిగా దాన్నది అప్రమత్తం చేసేసుకుంటుందమ్మా.
చాలా అద్భుతంగా, అమృతంగా, అద్భుతంగా ఉందమ్మా. ఇదే నాకు చాలా నాకు ఈ సత్సంగం దొరికినందుకు చాలా అదృష్టం అనుకుంటున్నానమ్మా.
అవునమ్మా. అవును. హ్మ్.
దానికది అప్రమత్తం అయిపోతాను చూసారా? దాని తెలివి చూసారా ఎలా ఉంటుందో?
ఆ! అవును. అవునమ్మా. అవును.
ఆ! చాలా అద్భుతం ఇది.
<giggles>
ఇది నా పిన్ని, పిన్నవుతారా?
అది ఇంకా ఏదో, ఇంకా ఏదో ఆ ఆకులు ఆ ఆకులు ఉంచమంటాను చూడండి.
ఆవిడ వల్లే దొరికింది ఈ సత్సంగం కళావతమ్మ.
ఇంకా ఏదో.
అవునమ్మా.
హ్మ్.
హ్మ్. హ్మ్.
ప్రజ్ఞ దాన్ని కూడా తీసేస్తుందన్నమాట.
అదే. అదే నాకు హ్మ్.
ఈ ఈ ప్రజ్ఞ ఆ! ఆ!
అర్థం అవ్వలేదమ్మా అది.
ఇది కనిపించగా అవ్యక్తంగా ఉండి చూసారా?
హ్మ్. హ్మ్.
ఇది పని చేసేస్తుందన్నమాట ఇది.
అవునమ్మా. పోనీ అది కల అనుకుందామంటే బాడీకి ప్రకంపనలు కల కాదని తెలుస్తా.
హ్మ్. హ్మ్. ఆ! ఎప్పుడు కల కాదు, కల కాదు. కల కల కలలనేది వేరుగా ఉంటాయి.
ఆ! హ్మ్.
ఇది పూర్తిగా మ సూచనలు ఇచ్చేస్తా ఉంటుంది మీకు.
అలాగేమ్మా.
దానికది తెలుపుకుంటూ ఉంటుంది. హ్మ్. ఇదిగో మనకి ఇక్కడ కూడా జనక మహారాజు అదే చెప్తున్నాడు కదా!
అవునమ్మా.